Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇవేంటో తెలుసా అండి? కొర్రలతో అయితే నేనైతే పొంగల్ అయితే చేస్తున్నాను అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది పొంగల్ అయితే. ఎప్పుడైనా మీరు ట్రై చేశారా కొర్రలతో పొంగల్ అయితే? చాలా హెల్దీ కూడా ఇది. మనం బియ్యంతో ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి కొర్రలతో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవైతే నేను ముందు రోజు నైటే అండి, నైట్ నానబెట్టుకుంటాను. నేను మార్నింగ్ టిఫిన్కి అయితే చేయాలనుకుంటున్నాను కదా, ఇంక అందుకోసం అనేసి ముందే నానబెట్టేసుకుంటున్నాను. నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇవైతే నైట్ నానబెట్టేస్తాను, మార్నింగ్ అయితే చూపిస్తాను మీకైతే. ఎందుకంటే నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుందనమాట. ఒక గంట 2 గంటల కంటే ముందు నైట్ నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, ఇంక ఇప్పుడైతే నానబెట్టేస్తాను కొర్రలు అయితే. చూసారు కదా, ఇంక ఇప్పుడైతే కొర్రలు అయితే నానబెట్టేసానండి. మార్నింగ్ అయితే చూపిస్తాను మీకు, నానిన తర్వాత ఎలా ఉంటాయో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు కూడా మార్నింగ్ అయితే చూపించేస్తాను. ఇప్పుడు ప్లేట్ అయితే మూసేసాను, మార్నింగ్ చూపిస్తాను.
చూసారు కదా, మార్నింగ్ అయితే ఇంకా ఇలా నానాయన్నమాట. మనకి పొంగల్ అనేది తొందర రెడీ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా కొద్దిసేపు అయితే పెసరబ్యాళ్ళు అయితే వేయించుకుంటానండి. పొంగల్లోకి వచ్చేసి పెసరబ్యాళ్ళు అయితే వేయించుకుంటాను. వేయించుకొని ఇవి కూడా కొద్దిసేపు అయితే నానబెట్టేస్తాను. వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి, అందుకోసమని వేయించుకోవాలి. పెసరపప్పు వచ్చేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి ఇవి. చూసారు కదా, ఇలా అయితే వేయించుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇవి కూడా నానబెట్టేస్తాను కొద్దిసేపు. ఇంకా ఇప్పుడైతే కొద్దిసేపు అయితే నానబెట్టేసాను. ఇవి కూడా కొద్దిసేపు అయితే నాననిద్దాం దీనిని. తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తాను.
అండి పెసరబ్యాళ్ళు కూడా ఇంకా ఇప్పుడైతే కుక్కర్లో పెట్టేస్తాను. కొర్రలు అయితే వేసాను దీంట్లోకి నానబెట్టుకున్నవి. ఇంకా ఇప్పుడు పెసరపప్పు కూడా వేసేస్తున్నాను. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, పెసరపప్పు కూడా వేసేసుకొని ఒక గ్లాస్కి 4 గ్లాసుల వాటర్ అండి సరిపోతుంది. చాలా హెల్దీ. మీ ఇంట్లో కూడా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారు. మామూలుగా అయితే పెడితే తినరు కదా పిల్లలు కానీ పెద్దలు కానీ. ఇలా పొంగల్ చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. అప్పుడు కాలంలో తినేవాళ్ళండి, ఇప్పుడు ఎవరు తింటున్నారు చెప్పండి? ఎవ్వరు తినడం లేదు. ఇప్పుడైతే ఇంకా 4 గ్లాసెస్ వాటర్ అయితే వేస్తున్నాను. ఒక గ్లాస్కి వాటర్, ఒక గ్లాస్కి కొర్రలకు వచ్చేసి 4 గ్లాసుల వాటర్. ఇప్పుడు అందులోకి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాం. సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పసుపు వేసేసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తానండి. 6 విజిల్స్ మీడియంలో పెట్టుకొని, సిమ్లో పెట్టుకొని 6 విజిల్స్ అయితే రానివ్వాలి. ఇంకా ఇప్పుడు కుక్కర్లో అయితే పెట్టేశాను. అయిన తర్వాత అయితే చూపిస్తాను. ఈ లోపు అయితే చట్నీకి అయితే పెట్టేస్తానండి. ఉత్తది కానీ తినేయచ్చు, లేదంటే చట్నీ వేసుకొని కానీ తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే పల్లీలు కొబ్బరి అయితే వేసి చేస్తానండి చట్నీ అయితే. ఇంక ఇప్పుడైతే పెన్నం అయితే పెట్టేశాను. పల్లీలు వేయించుకుంటాను, కొంచెం పల్లీలు అయితే వేయించుకుంటాను. ఇలా పల్లీలు కూడా బాగా వేయించుకొని ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిది ఆరోగ్యానికి కూడా, హెల్తీ ఫుడ్ అది. ఎప్పుడు మామూలు రైస్తో చేస్తూ ఉంటాం కదా పొంగలి, ఇలా ఒకసారి ట్రై చేస్తే మటుకు చాలా బాగుంటుంది, చాలా హెల్దీ. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి, మీకు చూస్తేనే కదా నేను ఎలా చేస్తుంది అనేది అర్థమవుతుంది. ఇప్పుడైతే బుడ్డలు కూడా వేగిపోయాయి, తీసి ప్లేట్లో పెట్టేసుకుంటాను. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, కొంచెం ఆయిల్ అయితే వేసేసి కొంచెం మగ్గిస్తానండి. పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై చేసేసుకొని చట్నీ పట్టేసుకోవడమే. ఇంకా ఒక విజిల్ అయితే వచ్చిందండి కుక్కర్ అయితే. పచ్చిమిర్చి కూడా వేగిపోయింది, ఆఫ్ చేసేస్తాను. అయితే మిక్సీ పట్టేస్తాను. కొబ్బరి అయితే పచ్చి కొబ్బరి అయితే కడిగి పెట్టేసుకున్నాను, మిక్సీ జార్లోకి వేసేస్తాను. వేసేసుకొని ఒకసారి బాగా మిక్సీ మెత్తగా చేసేసుకొని, చూసారు కదా కొబ్బరి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు బుడ్డలు అయితే వేసేస్తాను ఇందులోకి. బుడ్డలు, పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు వేసేసి అయితే మిక్సీ కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేస్తాను. కొంచెం వాటర్ వేసేస్తాను. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేద్దాం.
కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు తిరువాత పెట్టేసాను దీనికైతే. చట్నీకి తిరువాత కూడా రెడీ అయిపోయింది. ఇంకా పచ్చి కొబ్బరి పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనకు కొర్ర పొంగలి ఉడికిందో లేదో చూద్దాము. చూసారు కదా, పొంగల్ అయితే కరెక్ట్గా ఉడికిందండి. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ కడాయి అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి, ఇష్టం ఉన్న వాళ్ళు మొత్తం నెయ్యితోనే చేసేసుకోవచ్చు. కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను దాంట్లో తిరువాత వేయడానికి. ఆనియన్స్ ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు. జీడిపప్పు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో ప్రస్తుతానికైతే లేదు. కొంచెం జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అలాగే కొంచెం లైట్గా దంచుకున్న మిరియాలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నూనె ప్లేస్లో మొత్తం నెయ్యి అయినా వాడుకోవచ్చు. ఇంకా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాను ఇప్పుడు. ఇంకా ఇప్పుడు మనం రెడీ చేసుకున్న దాంట్లోకి ఇది తిరువాత అయితే ఆనియన్ అయితే వేసేయాలి మొత్తము. ఇంకా ఒకసారి వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ కొర్ర పొంగలి హెల్దీ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది మనకి. ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమే. ఇంకా చట్నీ వేసుకొని అలాగే కానీ తినేయచ్చు. ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే వేసేస్తాను. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. మన పిల్లలు తినకపోయినా పెద్దవాళ్ళు తినకపోయినా ఇలా హెల్దీ ఫుడ్ చేసి ఇస్తే వాళ్ళు ఇష్టంగా అయితే తినేస్తారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చూసారు కదా, చట్నీ వేసుకొని ఇంకా తినేయడమే. ఇదే అండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను చేసిన హెల్దీ ఫుడ్ కొర్ర పొంగలి ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. చట్నీ వేసుకొని తినేయడమే కలుపుకొని. చాలా హెల్దీ ఫుడ్ రెడీ. నేను చేసిన కొర్ర పొంగలి చాలా బాగా వచ్చింది కదా. Thanks for watching. Bye friends. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి.